మా ట్రిప్లో భాగంగా ఈరోజు శ్రీకృష్ణ జన్మభూమికి అయితే వచ్చేసాము. చాలా హ్యాపీగా అనిపించింది. బస్సు వాడైతే మాకు చాలా చూపిస్తానని చెప్పి ఒక్క టెంపుల్ మాత్రమే చూపించాడు, 600 రూపీస్ తీసుకొని. సరేలే అదైనా చూపించాడు కదా అనుకున్నాం. మా అమ్మ మా అమ్మమ్మ నడవలేనని అక్కడ కూర్చున్నారు. మేము వచ్చేసరికి ఇదిగోండి బ్యాగులు షాపింగ్ చేసి కూర్చున్నారు. ఆడవాళ్ళు ఉన్నారే ఖాళీగా అస్సలు ఉండరు, ఏదో ఒకటి చేస్తానే ఉంటారు. ఆ బ్యాగ్స్ 100 అంటే తీసుకున్నారు. ఇక్కడ ఈ చాట్ చాలా వెరైటీగా అనిపించింది, ఎందుకో తినాలనిపించింది. దీని పేరు కూడా నాకు తెలీదు. సరే ట్రై చేద్దామని చెప్పి చేశాను. అదేంటో తీయగా కారంగా అలా వెరైటీ వెరైటీగా ఉంది. బట్ ఒక ముసలాయన చాలా బాగా చేస్తున్నారు. ఇంకా చాట్ తీసుకొని తినేసి బస్సు ఎక్కేసాము. బస్సు స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మేము ఢిల్లీ వెళ్ళిపోతాం అనమాట ఇక్కడ నుంచి. ఇంకా హవికి పాపడ్స్ దొరికాయి. ఇంకా అమ్మ వాళ్ళు పాపడ్స్ తీసుకున్నారు, అవి తింటున్నాడు అనమాట క్యూట్గా. నేను ఇంకేమన్నా ఫుడ్ పెడదామన్నా కూడా ఏం దొరకలేదు. ఇంకా జామకాయలు అని అవి ఇవి తీసుకున్నాము. బస్సు వాడు ఎక్కడైనా ఆపుతాడులే తిందామని చూస్తే వాడు 11 o'clock ఒక చెత్త దాబా దగ్గర ఆపాడు. చాలా చండాలంగా ఉంది ఫుడ్ అక్కడ. హవి గారికి నిద్ర రాలేదు చూడండి ఎలా పెత్తనాలు చేస్తున్నాడో. కొంచెం వాయిస్ అనేది బాగాలేదు నాకు, త్రోట్ పెయిన్గా అనిపిస్తుంది. అందుకని ఇంకా టీ మాత్రం తాగుతున్నాను. ఇంకేం తినాలి తాగాలనిపించలేదు అనమాట. ఫుడ్ వరస్ట్గా ఉంది కదా, అందుకని తినాలనిపించలేదు. ఎర్లీ మార్నింగ్ 3 o'clock కల్లా మేము ఢిల్లీ రీచ్ అయిపోయాము. సో ఇంకా చూడాలి ఢిల్లీ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. సో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Bye bye.